తమిళనాడుకు చెందిన దీపా రవికుమార్ దంపతులు నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలంలో చిన్న పరిశ్రమ ఏర్పాటు చేసి లక్షల్లో సంపాదిస్తున్నారు. మహిళా సంఘం ద్వారా లోన్ తీసుకుని తినుబండారాలు తయారు చేస్తూ ఉన్నారు. కృషి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఒక మహిళ నిరూపించింది. రాష్ట్రం కాని రాష్ట్రానికి వచ్చి తోటి మహిళల్ని ఒప్పించి మహిళా సంఘం నుంచి లోన్ తీసుకుంది. అనంతరం చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకుని లక్షల్లో సంపాదిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో తమిళనాడుకు చెందిన దీప రవికుమార్ దంపతులు గత ముప్పై ఏళ్లుగా నివాసం ఉంటున్నారు. వీరు చిన్న కుటీర పరిశ్రమ ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారు. మురుకులు, బొంగులు, తెల్ల మురుకులు, పుట్నాలు, కార, బూందీ ఇలా అన్ని తయారు చేసి కిరాణా షాపుల్లో విక్రయిస్తూ చిన్న కుటీర పరిశ్రమ నడిపిస్తూ ఉన్నారు. అయితే దానికి అవసరమైన మెషిన్స్, ప్యాకింగ్ మిషన్, పిండి కలిపే యంత్రాలను లోన్ ద్వారా తీసుకుని అంచెలంచెలుగా ఎదిగారు. ప్రస్తుతం నెలకు లక్షల్లో టర్నోవర్ చేస్తున్నారు. మొదట మహిళా సంఘం గ్రూపులో తనను చేర్చుకునేందుకు సభ్యులు నిరాకరించారని దీపా తెలిపింది. డ్వాక్రా గ్రూపులో చేరిన తర్వాత రెండు వేల మూడులో పదివేల లోన్ తీసుకుంది. ప్రతి నెలా క్రమం తప్పకుండా కట్టినట్టుగా తెలిపింది. ఈ రోజు పది లక్షల లోన్ తీసుకుని మిషనరీస్ ఏర్పాటు చేసుకుని ఎక్కువ మొత్తంలో తినుబండారాలు తయారు చేస్తున్నామని తెలిపారు. తాము చేసే తినుబండారాలు మూడు నెలల వరకు గ్యారంటీ ఇస్తున్నామన్నారు. అయితే చుట్టుపక్కల గ్రామాల్లోని కిరాణా షాపులకి తినుబండారాలు తీసుకెళ్లి ఇచ్చి వచ్చేందుకు ఒక వ్యాన్ తీసుకున్నామని తెలిపారు. ఖర్చులు పోను నెలకు ఎనభై నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయం ఉంటుందని తెలిపారు. మాకు వేలల్లో బాకీ ఇస్తారు, కానీ లక్షల్లో డబ్బులు అప్పుగా ఇవ్వరు. కానీ శ్రీనిధి డ్వాక్రా గ్రూప్ వారు మాకు పది లక్షల రూపాయల వరకు లోన్ ఇచ్చి మా అభివృద్ధికి తోడ్పాటు అందించారు అని రవికుమార్ చెబుతున్నారు. ప్రతి నెల ఖచ్చితంగా లోన్ డబ్బులు కడుతున్నాం. దీంతో మా అమ్మాయిని ఎంబీఏ చదివించామన్నారు. ఇక ఇప్పుడు ఈ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది. తమ ఎదుగుదలకు సహకరించిన శ్రీనిధి గ్రూప్ సభ్యులకి, అధికారులకి ధన్యవాదాలు తెలిపారు. మహిళా సంఘంలోని గ్రూప్ సభ్యులు తమిళనాడుకి చెందిన దీపకి లోన్ ఇచ్చేందుకు మొదట నిరాకరించారు. ఆమె చేస్తున్న పని గురించి తెలుసుకుని దీపకి పది లక్షల వరకు లోన్ ఇవ్వమని శ్రీనిధి ఏపీఎం భాస్కర్ తెలిపారు. స్వయం ఉపాధి పొందేందుకు మహిళలు ముందుకొస్తే లోన్ ఇచ్చేందుకు శ్రీనిధి నుంచి, బ్యాంక్ లింకేజీ నుంచి ఎలాంటి అభ్యంతరం లేకుండా లోన్ ఇస్తామని తెలిపారు.